మన పిల్లకాయలు భవిష్యత్తు చాలా కోల్పోతాము. విద్య అనేది దూరం అయితే మన పిల్లకాయల భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి చేయండి. ఈరోజు విద్య దూరం అవుతుంది ఎవరికి? మన మనకే, వాళ్ళకందరికీ ఏం కాదు. వాళ్ళందరూ కార్పొరేట్ స్కూల్లో చదువుతారు, వాళ్ళకందరికీ డబ్బులు ఉన్నాయి. మనం డబ్బులు లేని వాళ్ళం, మన పేదరికంలో ఉన్న వాళ్ళం. మనకు ప్రభుత్వ స్కూల్లోనే నాణ్యమైన విద్య ఉంటుంది, నాణ్యమైన విద్య ఉంటుంది, నాణ్యమైన ప్రమాణాలతో జరుగుతుంది. ఎందుకంటే మేధావులు చదువుకున్న ఉన్న వాళ్ళు వాళ్ళు వస్తారు కాబట్టి మన పిల్లకాయల గురించి కొంచెం కేర్ తీసుకుని చెప్తారు. ప్రభుత్వ స్కూల్ నిర్వీర్యం చేసే కుట్రలో భాగంగానే ఈరోజు ఈ యొక్క మోడల్ స్కూల్ అనే దాన్ని తెర మీద తీసుకొచ్చారు. వీటిని మనం గట్టిగా తిప్పికొట్టాలా. అందులో భాగంగానే రేపు పది గంటలకి మన సూళ్లూరుపేట ఆర్డీఓ ఆఫీసులో ఇప్పుడు డివిజన్లో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా మేము వెళ్ళాము. వాళ్ళందరినీ కూడా ఇదే విధంగా మేము సమావేశమయ్యి వాళ్ళకి ఏమైనా చెప్పినాము, అందరూ మొబిలైజ్ చేసినాం. అందులో భాగంగా ఈరోజు మన తడకు కూడా రావడం జరిగింది. మీరందరూ కూడా కలిసికట్టుగా రేపు పది గంటలకు కానీ వచ్చినట్లయితే ప్రభుత్వాన్ని మీద మనం ప్రెజర్ చేయడం బట్టి వాళ్ళు వేసిన అడుగు వెనక్కి తీసుకునే అవకాశం ఉంది. మనం ప్రయత్నం చేద్దామని కోరుకుంటున్నాం. ఓకే.